Welcome to GK News 9. Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం వన్నారం గ్రామానికి తలమానికమైన సుద్దాలపల్లె బ్రిడ్జి గత 2 సంవత్సరాల క్రితం అకాలంగా వచ్చిన వర్షాలతో పెరిగిన భారీ వరదల వల్ల గత ప్రభుత్వం నాసిరకంగా వాగులో నిర్మించిన చెక్ డ్యాం కట్ట తెగిపోయి వన్నారం, సుద్దాలపల్లె గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చూసి మానవతా దృక్పథంతో కరీంనగర్ వాస్తవ్యులు బండారి మారుతి తాత్కాలికంగా మొరం తెప్పించి రాకపోకలు సాగే విధంగా చేశారు. ప్రస్తుత చొప్పదండి ఎమ్మెల్యే గత ఆగస్టులో మరమ్మతుల కోసం 4 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. కానీ ఇంతవరకు ఎలాంటి మరమ్మతులు పనులు ప్రారంభించలేదు. వచ్చేది వర్షాకాలం, భారీ వరదలు వస్తే భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులను సుద్దాలపల్లె వాసులకు త్రోవ, రైతుల రాకపోకలు, స్కూల్ వ్యాన్ రాకపోకలు, గొడ్డు గోద, పశువుల మేతలకు సమస్యలు అనేవి అనేక రకాలుగా ఎదురవుతాయి. కావున వచ్చే సమస్యలను దృష్టిలో పెట్టుకుని త్వరలో ఈ యొక్క కట్ట నిర్మాణం చేపట్టాలని గ్రామ ప్రజలు ప్రభుత్వం కోరుతున్నారు.
శివల్ అక్షయ్, మాది వన్నారం గ్రామం. గత 2 సంవత్సరాల క్రితం వచ్చిన వరదలకు సుద్దలపల్లె బ్రిడ్జికి కరకట్ట కోసి మట్టి మొత్తం కొట్టుకపోయింది. కొట్టుకపోతే బండారి మారుతి అనే వ్యక్తి మానవతా దృక్పథంతో మా ఊరికి కావాల్సిన వ్యక్తి అయ్యి కొన్ని 30,000 మట్టి ఆయన స్వచ్ఛందంగా ఆయన సొంత డబ్బులతో ఓపించి మాకు ఇంత సదుపాయం చేసిండు. అప్పుడు గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు ఏ వాళ్ళు పట్టించుకోకపోతే ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అడిగితే 4 లక్షల రూపాయలు ఫండ్స్ మంజూరు చేసిండు. ఫండ్స్ మంజూరు చేస్తే అక్కడ రైతులకు కూడా అప్పుడు చెక్ డ్యామ్ వల్ల రైతులకు సొంత సొంత భూములు కోల్పోయారు, పట్ట భూములు. పట్ట భూములు కోల్పోతే వాళ్ళు ఏమంటారు, మాకు ఏమన్నా చేసి మీరు చేసుకోర్రి అన్న ముచ్చట వాళ్ళు మాట్లాడతారు. ఇద్దరి మధ్యలో సైదు గురుస్తలేరు. ఈ ఫండ్స్ శాంక్షన్ అయ్యి 8 నెలలు కావస్తున్నా ఇప్పటివరకు ఈ పని ప్రారంభించలేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో ఇప్పుడు వచ్చి రేపు కరకట్ట తెగిపోతే, కట్ట తెగిపోతే మా పరిస్థితి ఏంటిది? మేము ఎట్లా నడుస్తాం, ఎట్లా పోతాం? రైతులకు ఇబ్బంది ఉంది, సుద్దలపల్లె వాసులకు ఇబ్బంది ఉంది. మళ్ళీ ఊళ్ళే గొడ్డు గోదకు కానీ దేనికైనా పోయే వేసులకి అన్నిటికీ ఈ సుద్దలపల్లె బ్రిడ్జే మెయిన్. అన్నిట్లకి ఇబ్బంది. వరదలు వస్తే మా పరిస్థితి ఏంటిది అని చెప్పి మాది మొదటి డిమాండ్. వీలైనంత తొందరగా వాళ్ళ రైతుల మధ్య ఈ బ్రిడ్జి ఈ నాయకుల మధ్య సైద గురించి వీలైనంత త్వరగా ఈ సమస్యను క్లియర్ చేయాలని మా యొక్క విజ్ఞప్తి.
మా సుద్దాలపల్లె ఇవి స్కూల్ వాన్లు పోవడానికి తిప్పలు అవుతుంది మాకు. ఈ 10 రోజులు అయితే స్కూల్ వాన్లు స్టార్ట్ అవుతాయి, మాకు ఇబ్బంది అవుతుంది. తొందరగా చేసేటట్టు సహకరించారు.
వన్నారం విలేజ్, మండల్ రామడుగు, జిల్లా కరీంనగర్, వారాల అనిల్. అయితే ఈ రోజులలో ఏది వర్షాలు కురిసే ప్రాంతంలో ఇది రహదారి ఏది బ్రిడ్జి వరదన మన సుంకె రవిశంకర్ ఉన్న కాంచెల్లి ఇప్పటికీ 10 సంవత్సరాలు, 10 ఏళ్ళే అయినా కానీ ఏ నాయకుడు కానీ ఎవరైనా పట్టించుకునే ఇది లేదు బ్రిడ్జి. మళ్ళీ ఏంటంటే రైతులకు సుతా చాలా ఇబ్బంది అయ్యి చెక్ డ్యామ్ వల్ల అటు ఇటు కోసుకపోయింది. ఇప్పుడు ఇంకా 4 రోజులు అయితే, ఇంకొక 15 రోజులు అయితే స్కూల్ వ్యాన్లు నడుస్తాయి. మళ్ళీ నడిచిన సుత ఎవరు బాధితులు?
ఏంటంటే మేము ఏంటంటే కోరుకున్నది ఒకటే, ఇది మన కట్ట కావాలని, ఇది డంపింగ్ కావాలి, మాకు రోడ్డు సుత కావాలి. అక్కడ రకం ఏది అటుపక్కల అటుపక్క ఇటుపక్క ఏది మోరి కలవటు లెక్క కట్టి మాకు అది చేయాలని, న్యాయం చేయాలని కోరుకుంటున్నా. ఏంటంటే ఎమ్మెల్యే ఇప్పటికీ 3 ఏళ్ళే, 3 సంవత్సరాలే, 18 నెలలే గెలిచి మేము వన్నారం విలేజ్ని ఇక దత్తత తీసుకున్నా. ఓన్లీ కేంద్రం నుంచి వెళ్ళి నిధులు వచ్చినాయే, సిసి రోడ్లు కానీ ఏది కానీ మంజూరు చేసిండు ఎమ్మెల్యే గారు, మా ఏది మన కేంద్ర మంత్రి బండి సంజయ్. అక్కడి నుంచి వెళ్ళి ఫండ్స్ వచ్చిన ఆ ఫండ్సే ఏది మేడిపల్లి సత్యం విలేజ్లో అన్ని విలేజ్లో నేను దత్తత తీసుకున్నా, అన్నీ చేసుకున్నా, నేను అన్ని కాంప్లికేషన్ చేసుకుంటున్నా, వస్తున్నా, అన్నీ చేస్తున్నాను అంటే అది మేము ఒకటి ఏంటంటే మేము ఒప్పుకుంటలేము. మాకు ఏంటంటే మాకు ఈ ఎమ్మెల్యే నుంచి వెళ్ళి ఇప్పుడు 4 లక్షలు ఫండ్స్ వచ్చినాయి. ఫండ్స్ వచ్చిన కానీ చూద్దాం మాకు ఈ తొందర ఈ 15 రోజులలో, నెల రోజులలో ఇది కావాలని మేము కోరుకుంటున్నాం. లేకుంటే ఎక్కడికి కడితే మేము అక్కడికి చర్యలు తీసుకుంటాం. మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఈ రైతులకు కానీ ఎవరికైనా రహదారి కాబట్టి నానా ఇబ్బంది పడుతుర్రు. ఎవరైనా గొర్రెలు కానీ బర్రెలు కానీ మేకలు కానీ ప్రతి ఒక్కరికి ఇది కావాల్సిన బ్రిడ్జి కాబట్టి, కావాల్సిన తొవ్వ కాబట్టి మేము కోరుకుంటున్నాం.
ఆఫ్ చేసిర్రు. ఆఫ్ చేసి మాకు ఈ పరిష్కారం తీసినాక మీరు జయ్యుర్రి, మేము అద్దనం, కాకపోతే మాకు ఇది పరిష్కారం కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఎవరు? రామరెడ్డి వాళ్ళు?
ఈ పొలమైన
రామరెడ్డి మరియు అందరూ, అంజిబాబు, సురేందర్, గజ్జల సురేందర్, అంజిబాబు అందరికీ రైతులకు న్యాయం చేయాలి. మా పట్ట భూములు పోయినాయి, మా
వాళ్ళు ఏమంటారు, ఇది కట్టకు వద్దు అంటలేరు. కాకపోతే ఒకటి ఏంటంటే మాకు దాని పరిష్కారం తీసినాక మీరు చేయుర్రి అంటారు. కాకపోతే పరిష్కారం ఎవరు చేయాలి?
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.